ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీకు పేరు పేరున హృదయపూర్వక వందనాలు. దేవుడు నమ్మదగిన దేవుడు. మన వ్యక్తిగత జీవితంలో ఇప్పటి వరకు ఈ నెలంతా నడిపించి మరొక నూతనమైన నెలలో ప్రవేశపెట్టిన దేవుడు ఎంత నమ్మదగిన దేవుడు. ఆయన కృపానిధి. ఆయన కనికరం మన జీవితాల్లో ఎన్నో గొప్ప కార్యాలు చేస్తుంది. ఈ శుభవేళ నెల ప్రారంభంలోనే దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకుని మేలు చేత నిన్ను తృప్తిపరచునగాక. బైబిల్లో ఓ చక్కని మాట రాశాడు. ఆ మాటను మీ జ్ఞాపకం చేస్తాను. యోబు గ్రంథం 8వ అధ్యాయము 22వ వాక్యంలో చక్కని మాట ఉంది. అయితే ఇంకను ఆయన నీకు నోటి నిండా నవ్వు కలుగ చేయును. అయితే ఇంకను నోటి నిండా నవ్వు కలుగ చేయును. ఒక వ్యక్తిని దేవుడు నోటి నిండా నవ్వుతూ నడిపించాలని ఆశపడుతున్నాడు. అయితే అనే మాటలు జరగకూడనివేవో జరిగాయి. కానీ ఇంత జరిగినా నీవు నమ్మిన దేవుడు నిన్ను విడిచిపెట్టడం అనే సత్యాన్ని జ్ఞాపకం చేసుకున్నారు. అక్కడ ఒక మాట కూడా మీకు చదువుతాను, వినండి. ఆలోచించుము, దేవుడు యథార్థవంతుని త్రోసివేయడు. విన్నారుగా? మీరు బాగా ఆలోచించుకోనండి. నాకు కూడా నోటి నిండా నవ్వు వస్తుందా అని అనిపిస్తుంది. ఇంత జరిగిపోయిందే, ఇన్ని అవమానాలు వచ్చాయి, ఇంత దరిద్రం వచ్చిందే, నాకు కూడానా అని ఆలోచిస్తుందిగా. ఆలోచించమని అంటాడు కదా. నిత్యముగా యథార్థవంతులని త్రోసివేయడు. అంటే ఎక్కడ యథార్థత ఉంటుందో పాపభూయిష్టమైన జీవితాన్ని మానుకుని ఓ యథార్థత యేసు మార్గంలో నడుస్తూ సాధిస్తారో, ఆ మార్గంలో పవిత్రంగా నడిస్తే అటు యథార్థవంతులనట దేవుడు తప్పనిసరిగా హక్కున చేర్చుకుంటాడు తప్ప త్రోసివేయడు. మరి ఈరోజు ఈ మాటలు విన్నాక మనం చాలాసార్లు నవ్వు కోరుకుంటాం, కానీ యథార్థమైన మార్గంలో ఉండం. లాభసాటైన మాటలైనా వంకరి మార్గమైనా ఏదో రకంగా అర్జన అంటే సంపాదించాలనే ఒక ఆదాయ పరుగులో పరిగెత్తుతున్నాం. కానీ ఇక్కడ ఏమంటాడంటే, నేను నీకు నోటి నిండా నవ్వు కలుగ చేస్తా. ఎప్పుడు అంటే నువ్వు యథార్థవంతుడిగా జీవించాలి. యథార్థవంతుడిని ఆయన ఎప్పుడూ త్రోసివేయడు. రెండో లైన్ ఏమని తెలుసా? దుష్కార్యము చేసేవాడిని ఆయన నిలబెట్టకుండా పడగొడతాడు. అంటే దుష్కార్యం ఎవరు చేసినా వాళ్ళని ఆయన పడగొడతాడు. అంటే యథార్థవంతుడికే సపోర్టుగా నిలుస్తున్నాడుగా. అందుకని ఈ రోజున గతకాలంలో ఎన్ని కన్నీళ్లు, శ్రమలు, వేదన, కలవరం ఇన్ని వచ్చినా, ఇంత జరిగిపోయినా నువ్వేమీ కంగారు పడనక్కరలా. ఇప్పటి వరకు నడిచిన అక్రమం కానీ, మోసంతో ఉన్న మార్గం కానీ, కుయుక్తి కానీ, అపవిత్రత కానీ విడిచిపెట్టి నువ్వు యేసు రక్తం ద్వారా కడగబడి దేవుని ఆజ్ఞల్లో నడుస్తూ యథార్థంగా జీవించడం మొదలు పెడితే ఆయన నీకు వెండిస్తాను, బండిస్తాను, ఇంకేదో ఇస్తానని చెప్పలే. నీకు దేనివల్ల కన్నీళ్లు కలుగుతున్నాయో ఆ కన్నీళ్ళన్నిటి కారణాన్ని చూసి వాటిని కొట్టివేస్తాను, మీకు నోటి నిండా నవ్వు ఉండేట్టుగా నేను కలుగ చేస్తాను. ఎంత బాగుందండి. మన కన్నీళ్లు అప్పుల వల్ల కావచ్చు, మన కన్నీళ్లు రోగాల వల్ల కావచ్చు, మన కన్నీళ్లు శత్రు భయం ద్వారా కావచ్చు, ఏదైనా సరే. కానీ నీ మార్గాన్ని మరుచుకొని ఆయన వైపు తిరిగి యథార్థంగా నేను జీవిస్తాను, నన్ను నిలబెట్టయ్యా అని మీరు ఎప్పుడైతే యథార్థత మీద మనసు పెట్టి అడుగులు వేస్తారో వెంటనే ఆయన ఏమంటున్నాడు తెలుసా? నిశ్చయముగా నిన్ను త్రోసివేయను, నాతోనే ఉంచుకుంటా, నా దగ్గరే ఉంచుకుంటా, నేనే నీతో ఉంటా. బా, ఎంత చక్కని మాట అండి. ఒక్క యథార్థమైన ప్రవర్తన ప్రభువుని నీ దగ్గర తీసుకుని వస్తుంది, నిన్ను ప్రభు దగ్గరికి తీసుకుని వెళుతుంది. ఆయన నీకు చేసే కార్యం తినటానికి పెడతానులే, ఉండడానికి నివాసం ఇస్తానులే అనకుండా నీకు నవ్వు అనేది నేను కలుగ చేస్తాను, నోటి నిండా నవ్వు. ఇంతకన్నా గొప్ప భాగ్యం ఏముందండి? ఆయన నవ్వు కలుగు చేస్తే సమస్యలు లేనట్టేగా, ఆయన నవ్వు కలుగు చేస్తే బాధలు తప్పించినట్టేగా. మరి ఆ కార్యం ఆయన చేస్తానన్నప్పుడు యథార్థమైన జీవితంతో అడుగులు వేయవచ్చుగా. ఆ తీర్మానం మీరు చేసి చూడండి, ఆయన వైపు తిరగండి. ఇంత జరిగినా సరే నోటి నిండా నవ్వు కలుగు చేస్తానన్న మాటను నిలబెట్టుకుంటాడు. అట్టి నూతన అనుభవంతో ఈ నెలలో మీరు అడుగులు వేయాలి. గత నెలలన్నీ దిగులు, వేదన, కన్నీళ్లతో కాపురం చేసిన ఈ మొదటి తేదీన దేవుని వాగ్దానం మీ పట్ల నెరవేర్చబడునుగాక. దానికి తగ్గట్టుగా మీరు సిద్ధపడి ఆయన వైపు తిరిగి మీ జీవితం ఆయన చేతిలో పెట్టుకుని అడుగులు వేయండి. మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడును ప్రేమబడిన ప్రభు వందనాలయ. కాపాడిన కాలం కొరకు వందనాలు, జరగబోయే దినాల కొరకు వందనాలు. రెక్కల నీడలో కుటుంబాలను భద్రపరచండి. ఓ యథార్థత వాళ్ళ జీవితంలో కలుగ చేయండి. ఇన్నాళ్ళు కన్నీళ్లు విడిచి వేదనతో ఉన్నారు, ఇక నోటి నిండా నవ్వు నీవు కలుగజేసి ఆనందంతో నడిపించండి. పిల్లల చదువుల కొరకు, ఆరోగ్యం కొరకు, ఆహారం కొరకు, సంతానం కొరకు, ఆ ఇంట్లో జరగవలసిన శుభకార్యం కొరకు, వ్యాపార వ్యవసాయాల కొరకు, ఉద్యోగాల కొరకు, అన్నిటికీ వృద్ధులకు కావాల్సిన ఆరోగ్యం కొరకు జరగవలసిన ప్రతి కార్యక్రమం దీవెనకరంగా జరిగిస్తూ ఆటంకాలు తొలగించి నోటి నిండా నవ్వు కలుగ చేసి నీ రాకడలో సిద్ధపడినట్లుగాను ప్రార్థనలో పెంచుతూ రక్షణ భాగ్యాన్ని కాపాడుకుంటూ ముందుకు సాగే బలమైన కార్యం చేసి మహిమ పొందుమని యేసు శక్తి కలిగిన నామాన్న ప్రార్థించి విన్నవించి వేడుచున్నాం తండ్రి, ఆమేన్.
ఒక మాట చెబుతాను, జాగ్రత్తగా వింటారు. కొంతమంది యవనస్తుల్ని సేవలో తర్ఫీదిచ్చి పరిచర్యలో వాడాలి అనేది ఒక ఆశ. సెప్టెంబర్ 2వ తారీఖు నుండి 30వ తారీఖు వరకు ప్రత్యేక బైబుల్ తరగతులు ఉంటాయి. మీరు మీ పిల్లల్ని, వాళ్ళు పెళ్ళిళ్ళైనా పెళ్ళిళ్ళే కాకపోయినా సమర్పణ సేవ చేయాలని ఆశ కలిగిన వాళ్ళు ఎవరైనా, కొంతమంది ఇప్పటికే ఫోన్లు చేస్తున్నారు ఆయా ప్రాంతాల నుంచి. అట్టి వారందరూ junction మందిరంలో ఉంటారు. అక్కడ వసతి ఉంటుంది, వాళ్ళంతా అక్కడే ఉంటారు. లోకల్గా వచ్చిన వాళ్ళు వెళ్ళిపోతుంటారు. ఒకవేళ సంఘాలు ఉన్న వాళ్ళు వస్తే వాళ్ళు శని ఆదివారం ఇళ్ళకెళ్ళి వస్తుంటారు. 2వ తేదీ నుంచి 30వ తేదీ వరకు జరిగే కార్యక్రమాలు ఘనంగా జరగాలి, దీవెనకరంగా జరగాలి. యవనస్తులు ప్రోత్సహించి వాళ్ళని పంపండి. వాళ్ళ ద్వారా దేవుడు బలమైన కార్యాలు చేయాలి. ఈ కార్యక్రమం దీవెనకరంగాను ఆశీర్వాదకరంగా జరిగేట్టుగా మీరు ప్రార్థన చేయండి. అన్నిటికంటే మీరు ప్రోత్సహించండి. ప్రభు కార్యములు జరుగునగాక.